మదాసి మదారి కురుల ఐక్యత, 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 మదాసి మదారి కురుల ఐక్యత.
వాయిస్ పడతలా.
ఈరోజు ఆదోని మండల పరిధిలోని సంతకుళ్ళు గ్రామంలో మదాసి మదారి కురుల యొక్క సమావేశం జరగడం జరిగింది. ముఖ్యంగా మదాసి మదారి కురుల రిజర్వేషన్ను, ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి, అదేవిధంగా సంచార జాతుల రిజర్వేషన్ సర్టిఫికేట్ల యొక్క పోరాటం కోసము ఏ విధంగా కార్యాచరణ చేయాలనేటువంటి విషయం మీద మాట్లాడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు తెల్లవారుజామున ఆలూరు మండలము మణికుర్తి గ్రామంలో కనకదాసు విగ్రహాన్ని కొంతమంది దుండగులు ధ్వంసం చేసిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ విచారం వ్యక్తం చేస్తున్నాము. ఈ యొక్క కనకదాసు విగ్రహం యొక్క ధ్వంసం ధ్వంసం చేసినటువంటి దుండగులను వెంటనే గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాము. కనకదాసు వారు మా యొక్క ఆరాధ్య దైవము, మా జాతిలో ఒక పరంపరలో ఉన్నటువంటి ఒక గురువుగా ఉన్నటువంటి వారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడాన్ని మా సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ వారిని వెంటనే గుర్తించి వారిని శిక్ష కఠినంగా శిక్షించాలని మాదాసి మాదారి కురువ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. నా పేరు నాగరాజు గౌడ్, మాదాసి కురువ మాదారి కురువ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. కురుల ఐక్యత, మాదాసి మాదారి కురుల ఐక్యత, మాదాసి మాదారి కురుల ఐక్యత, మాదాసి మాదారి కురుల ఐక్యత.